జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీకు ఎన్ని రోజుల్లో, వారం 10 రోజుల్లో ఎప్పుడైనా స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ఎన్నికల కోసం మల్యాల మండలంలో మల్యాల గడ్డ అనేది కాంగ్రెస్ పార్టీ అడ్డా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మల్యాల మండలం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉంది. నా రాజకీయ గురువు, మనందరి అభిమాన నాయకుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తారు, ఆయన 1994 ఎన్నికల్లో ఓడిపోయిన 6 నెలలకే మల్యాల మండలంలో అప్పుడు 12 ఎంపీటీ స్థానాలు ఉంటే 12కు 12 ఎంపీటీ స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 294 శాసనసభ స్థానాల్లో దాదాపు 260-70 స్థానాలు వాళ్ళే ఉన్నాయి. మన కరీంనగర్ జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే లేరు. అయినా కూడా మల్యాల మండల పరిషత్ సంబంధించి ఆనాడు 12కు 12 గెలిచినాయి. నేను మీ అందరికీ ఒకటే వేడుకుంటున్నా, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, దేశంలో ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం చేయని విధంగా అభివృద్ధిని, సంక్షేమ పథకాల్ని మనకు అందిస్తున్నాడు. 18 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. 9 రోజుల్లో, కేవలం 9 అంటే 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ చేసి, గతంలో రైతు బంధును నాట్ల నుంచి కోతల దాకా ఇచ్చేటోళ్ళు. కానీ ఇలా మనం 9 రోజుల్లోనే 9,000 కోట్ల రైతు భరోసా నిధులు విడుదల చేసి సొంత పెట్టుబడితోటి ఎవరి దగ్గర కూడా అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా సొంత పెట్టుబడితోటి అలా రైతులు నాట్లేసుకునే పరిస్థితి వచ్చింది.
అంతేకాదు, ఆడబిడ్డలకు ఈ రాష్ట్రంలో బస్సు ప్రయాణం ఎక్కడ కూడా ఒక్క రూపాయి బస్ కిరాయి లేకుండా ఉచితంగా బస్సు ప్రయాణం అందిస్తుంది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ముఖ్యంగా ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు లేకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికి చెప్తున్నాను. గతంలో మనం పండించిన ధాన్యాన్ని ఐకేపీ సెంటరో లేదంటే ప్యాక్ సెంటరో మార్కెట్ కమిటీలో విక్రయిస్తే ఒక్కొక్క సంచి మీద 4 కిలోలు 5 కిలోలు కటింగ్ పెట్టి మనల్ని ఎంత అరిగోస చేసిందో మనందరికి తెలుసు. ఇవాళ కటింగ్ లేకుండా సన్న వడ్లు పండించే రైతులకు 500 రూపాయల బోనస్ ఇచ్చి రైతులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ సర్కార్ ఏ ఒక్క పేదోడికి ఒక రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి కనీసం ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇలా 10-12 సంవత్సరాల కింద పెళ్ళైన పిల్లలు 5వ తరగతి 10వ తరగతి చదువుతున్నారు. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా రేషన్ కార్డుల పేరు రాలే. మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం, ఇలా వాళ్ళ పేర్లు చేర్చినాం. అవసరమైతే ఇక్కడ పెళ్ళైన అమ్మాయిలు అక్కడ చేర్చి ఇక్కడ డిలీట్ చేసినాం. ఇది మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఘనత. ఇలా పూరంబోకోళ్ళు పనికి మాలినోళ్ళు ఏదేదో పిచ్చి పిచ్చి వాగుతారు సోషల్ మీడియాలో అక్కడిక్కడ. ఎస్, మీరు బాజాబ్తా చర్చించండి. ఏం తక్కువ చేసిందిరా కాంగ్రెస్ పార్టీ అని అడుగుంది. 18 నెలల్లో ఇంతకంటే ఎక్కువ ఎవరు పరిపాలిస్తారని అడుగుంది. రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, మా మహిళా సోదరి మనులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇస్తున్నాం, నిరుద్యోగ సోదరులకు 60,000 ఉద్యోగాలు ఇచ్చింది 18 నెలల్లో. ఏ సర్కార్ రాని నిలదీసి గల్ల వడ్డీ అడగండి ఒక్కొక్క నా కొడుకును. ఇలా తమాషాలు ఎక్కువైతుంది, ఒక్కొక్కడు స్టేటస్ ఉందని, ఫేస్బుక్ ఉందని, వాడి ఇష్టం ఉన్నట్టు వాడు అబ్బ జాగిరని, ఇష్టం ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద ఎవడైనా అవాకులు చవాకులు పేలిస్తే కొడుక బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి చెప్తున్నా. ఏం తక్కువ చేసిందిరా కాంగ్రెస్ పార్టీ? ఏం పీకిర్రా బీఆర్ఎస్ వాళ్ళు? 10 సంవత్సరాలు ఏం పీకిర్రా బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నా. ఒక పేదోనికి ఇల్లు కట్టించిండ్రా? ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా? మా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రా? మీకు ఏం అర్హత ఉందిరా మాట్లాడడానికి? సిగ్గులేని కొడుకులారా. కొడుక ఇప్పటిదాకా ఓపిక పట్టినాం, మా ప్రభుత్వం కొత్తగా వచ్చింది, మాకు కొద్ది టైం కావాలని చెప్పి ఓపిక పెట్టాం. ఇప్పటి నుంచి ఎవరిని వదిలిపెట్టేది లేదు. మేము తప్పు చేస్తే తల వంచం తప్ప తప్పు చేయకపోతే ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గల్లా ఎగరేసుకొని తిరగండి. మనం ఏం మోసం చేయలే. ఇలా మనం మిగులు బడ్జెట్ తోటి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇస్తే, కేసీఆర్ 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థికంగా విధ్వంసం చేసినప్పటికీ కూడా ఇలా గతంలో టీఆర్ఎస్ ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాల్ని మనం ఇస్తున్నాం. ఎక్కడ కూడా ఆపలేదు. ఆపినామా? రైతు బంధు ఆపినామా? ఆపలేదు కదా. ఇంకా 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నాం. కళ్యాణ లక్ష్మి ఆపినామా? ఆపలేదు కదా. మరి ఏది ఆపినామని వాళ్ళు మాట్లాడతారు? వాళ్ళకి ఏం అర్హత ఉందని మాట్లాడతారు? చెప్పండి మీరు. మీరు చర్చ పెట్టండి గ్రామాలలో. ఈ మండలంలో 14 ఎంపీటీ. నేను మీ అందరూ సెలవు తీసుకుని వెళ్ళిపోతున్నాను. Thank you.